రాయదుర్గ పట్టణంలో మంగళవారం మున్సిపల్ కార్యాలయంలో వినాయక మండపాల నిర్వాహకులతో సమావేశం నిర్వహించిన municipal commissioner Diwakar Reddy, chairperson Shilpa, tahsildar Nagaraju, CI Jayanayak. Commissioner Diwakar Reddy మాట్లాడుతూ మండపాల చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. సిఐ జయనాయక్ మాట్లాడుతూ నిర్వాహకులు పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని కోరారు. అల్లర్లు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని సున్నితంగా హెచ్చరించారు. నిమజ్జన సమయంలో పోలీసులతో ప్రజలు సహకరించాలని, డీజేలకు అనుమతి లేదని తెలిపారు. తహసీల్దార్ నాగరాజు మాట్లాడుతూ మండపాల నిర్వాహకులు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలని కోరారు. విద్యుత్ వైర్ల వల్ల ప్రమాదాలు లేకుండా చూసుకోవాలని తెలిపారు.
అందుకే బాలు గారికి చెప్పాము మనం ఏపీఎస్పీ
లాస్ట్ టైం కూడా ఇట్లే చెప్పినాను సార్, అసలు జరగలేదు.
జరిగేటువంటి ఫార్మాలిటీ అంటే ఎక్కడా కూడా మనం పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని, ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా, ఏదైనా మేమంటే అధికార పరంగా అఫీషియల్స్ మా వర్క్స్ ఏమైనా ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే దాని సందర్భంలో ఎవ్రీ ఇయర్ ఇక్కడ మనం మున్సిపల్ చైర్పర్సన్ గారి ఛాంబర్లో మీటింగ్ పెడతాము.
కూడా ఈ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వినాయక చవితి అనేది ప్రతి ఇయర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, అంటే మండపాల సంఖ్య అనేది పెరుగుతూ ఉంది. మరి అనేక మంది భక్తి శ్రద్ధలతో చేసుకునే ఈ కార్యక్రమాన్ని చాలా జాగ్రత్తగా చేసుకుంటే పండగ అనేది చాలా ఆనందంగా జరిగిపోతుంది. ఏమైనా చిన్న చిన్న రిస్కులు ఉండి ఏమైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఇది అందరికీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ప్రాబ్లమ్స్ లేకోకుండా ఈ పండగని జాగ్రత్తగా ప్రశాంత వాతావరణంలో చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ పెట్టుకేటప్పుడు ప్రమాదాలన్నీ కూడా అక్కడే జరుగుతుంటాయి. ఎలక్ట్రిసిటీ వైరింగ్ కానీ అవి మంచి కేబుల్స్ పెట్టుకోండి. ఏ ఎస్పీడీసీఎల్ వాళ్ళు కూడా చెప్తాము. ఎందుకంటే జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రమాదం జరిగినప్పుడు అందరూ లైబిలిటీ భరించాలి. మీరందరూ ఆన్లైన్లో అప్లై చేస్తున్నారా? ఒకసారి దానికి పరిమితులు ఎన్నైనా ఇస్తారు, బట్ మీకు ఒక ఎన్ని మండపాలు అనేది ఆన్లైన్లో సంఖ్య తేలాలి. అది పెద్ద విషయం కాదు. ఇమీడియట్గా మీరు పోలీస్ స్టేషన్లో కూడా మీరు ఇస్తే అక్కడే చేసేస్తారు ఆన్లైన్. సో ఆన్లైన్ అనేది ఫస్ట్ చేయండి. దానివల్ల ఫిజికల్గా ఎన్ని పెట్టారో ఆన్లైన్లో ఎన్ని వస్తాయి ఆమోదం తెలిపేదానికి ఈజీగా ఉంటుంది. అది ఒకటి మెయిన్ మనకు. సరే, ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు రెండో శానిటేషన్ ఒకటి జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే అనేక రకాల వస్తువులతో మనం అలంకరణ చేసినప్పుడు చెత్తా చెదారం అంతా అక్కడే పడి ఉంటుంది కాబట్టి ఏ రోజుకి ఆ రోజు మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక మెయిన్ రీజన్. ఇక మూడవది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాకుండా ఈ డీజిల్ పెద్దగా పెట్టుకోవడము, ఈ వైన్స్ కన్జంప్షన్ అనేది ఇది చాలా మీ వాళ్ళకి చెప్పాల్సింది ఏమంటే ఇమ్మర్షన్ అప్పుడు చాలా పెద్ద మేజర్ ప్రాబ్లం అవుతుంది. ఇది ఒకటి చూసుకుంటే మనకు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది. ఎటువంటి అవాంతరాలు లేకోకుండా మనం ఇమ్మర్షన్ నిమజ్జనం అనేది చేస్తాం. కాబట్టి పాయింట్ ఎక్కడ పెట్టారు సార్? ఎక్కడ తీసుకుంటారు?
3 రోజులు పెడుతున్నారా, 5 రోజులు పెడుతున్నారా? అందరూ 5 రోజులేనా? ఎందుకంటే ఎక్సైజ్ వాళ్ళు డ్రై డే law and order problem వస్తుంది.
లేదు, ఈసారి శుక్రవారం వచ్చింది, 5 రోజులు అదే కరెక్టే.
ఇక్కడ లొకేషన్ ఒకటి, ఏ రోజు అనేది చెప్తే మనము షాప్స్ అన్ని కూడా ఆ రోజు మనం క్లోజ్ చేయాల్సి వస్తుంది ఎక్సైజ్ పరిధిలో. ఇవి ఒకటి జాగ్రత్తగా చూసి చెప్పి నేను సిఐ గారితో మాట్లాడి.
దాంతోపాటు ఇప్పుడు కూడా కొద్దిగా దానికంటే ఎక్కువ ప్రికాషన్ తీసుకొని అక్కడ లైటింగ్, అక్కడ వాహనం పోవడానికి దారి, అదే ప్లాట్ఫాము, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఎవరైనా స్విమ్మర్స్ని కూడా అరేంజ్ చేసుకుని ఫైర్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ అయ్యి అక్కడ మా వారు కూడా ఉంటారు. కాకపోతే ఇమర్షన్ పాయింట్ 5 డేస్ అనుకుంటున్నారు, 3 డేస్ అంటున్నారు. బట్ ఏదైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ పబ్లిక్ వారి ఇష్టానికి అనుగుణంగా నడుచుకుంటాం. బట్ 5 డేస్ లోపల కంక్లూడ్ చేస్తే మనకున్నటువంటి మా స్టాఫ్ అందరూ కూడా వివిధ హిందూపూరు, కదిరి, అనంతపూర్ బందోబస్తు కూడా వెళ్తారు. కాబట్టి మీరందరూ ఆ ఫిఫ్త్ డే అనుకున్నారు, ఫిఫ్త్ డే కంప్లీట్ అయిపోవాలి. మరి 11th day, 7th day అంటే కష్టమైంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఫిఫ్త్ డే లోపల కంక్లూడ్ చేయాలి. దాంతోపాటు మీరు వాహనానికి ఎవరైతే అలో చేస్తారో పర్సన్స్, అక్కడ పెద్దలు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళందరినీ చూసుకోండి. అక్కడ అనుకోకుండా వాహనం కింద పడవచ్చు, లేదంటే ఇమర్షన్ పాయింట్కి వెళ్ళినప్పుడు కొంతమంది ఈత రాక దాంతోపాటు ఎగ్జైటీగా పడడం కూడా జరుగుతుంది. ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. అదే ఇప్పుడు ఏదైతే ఇన్స్టాల్ చేసుకుంటున్నామో విగ్రహాలు, ఆ ఇన్స్టాల్ చేసుకున్నటువంటి ప్లేస్లో మీరు బాగా చూసుకోవాలి, రోడ్డుకు అడ్డంగా లేకుండా. అదేవిధంగా ఎలక్ట్రికల్ వైర్స్ కానీ అక్కడ అంటువాడు ఇన్సిడెంట్ జరిగి ఏదైనా మన దీపారాధనప్పుడు ఫైర్ యాక్సిడెంట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రమాదాలన్నింటినీ జాగ్రత్త వహిస్తూ మీకు ఏదైతే సైలెంట్ పీరియడ్ ఉందో, ముస్లిం పెద్దలు నమాజ్ చేసుకునే టైం, ఆ టైంలో కొద్దిపాటు మీరు మైక్స్ కానీ ఏదైనా అరేంజ్ చేసి ఉంటారు, వాటిని కూడా ఆ టైంలో కొద్దిగా సైలెన్స్ పాటించాలని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైనా కానీ మీకు ఇష్యూ రైజ్ అయితే మీరు టువర్డ్స్ నిమజ్జనానికి వెళ్ళేటువంటి పాయింట్లో కానీ, లేకపోతే ఇన్స్టాల్ చేసుకొని పండాలు వేసుకున్నటువంటి ప్లేస్లో కానీ ఇష్యూ రైజ్ అయినప్పుడు కంపల్సరీగా పోలీసు వారిని సంప్రదించాలి. మీ అంతకు మీరే హ్యాండిల్ చేస్తే అక్కడ డీవియేషన్ అవుతుంది. కాబట్టి దయచేసి వీటన్నిటిని మా పోలీసు వారు కూడా వస్తూ ఉంటారు. మీకు ఏదైతే కేటాయించినారో పర్మిషన్ పరంగా అవి QR code ఉంటుంది. ఆ QR కోడ్ను కూడా మీ పండల దగ్గర డిస్ప్లే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వీటినన్నింటినీ మీరు పాటిస్తే నాకంటే ముందు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింటారు ఎంఆర్ఓ సారు, కమిషనర్ అందరూ. ఆ ఇన్స్ట్రక్షన్ పాటిస్తూ మనందరం కలిసి సజావుగా మన రాయదుర్గం మండల పరిధిలో మరి టౌన్ పరిధిలో ఈ గణేష్ ఫెస్టివల్ని సజావుగా జరుపుకొని అదే నిమజ్జనం కూడా కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you. బాగా జరుగుతుంది. ఆ డబ్బులన్నీ మీరే ఏదో దానికి మంచి కార్యక్రమానికి ఉపయోగించుకుంటే బెటర్. మీ డబ్బుని అనవసరంగా వృధా చేసుకోవద్దు దయచేసి.
ఎవరైనా పేదవారికో లేకపోతే మీరు ఎవరికైనా ఇబ్బందులలో ఉన్న వారికి, హెల్త్ ఉన్న వారికో, లేకపోతే మనం గణేష్ ఫెస్టివల్ చేసుకోవడానికి కమిటీగా ఏర్పడి ఆ రోజు ఆ ఫెస్టివల్ సందర్భంగా మన గ్రామంలో మైక్ కానీ వగైరా వగైరా కళ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ యూటిలైజ్ చేసుకొని వాటికి పెడితే బాగుంటుంది.
ప్యారిస్ కాకుండా ఈ ఇయర్ అయితే మేమేం అనడం లేదు, ఆల్రెడీ మీరు ఆర్డర్స్ ఇచ్చేసి ఉంటారు, తెచ్చేసుకుని ఉంటారు. అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా కూడా మనం ట్రై చేద్దాం అందరం కలిసి. సో మట్టి విగ్రహాలు పెట్టడం వల్ల చాలా మంచిది పర్యావరణానికి ఎస్పెషల్లీ. ఇప్పుడు మనం ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉదాహరణకు జస్ట్ సింపుల్ ఎగ్జాంపుల్ కనేకల్ ఉంది. సో అవన్నీ మొత్తం మన అనంతపూర్ నీళ్ళంతా తాగేదంతా అదే వాటరే. మనందరం ఎత్తకపోయి దాంట్లో ఏం చేస్తాము? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎత్తకపోయి దాంట్లో వేసేస్తాము. సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో ఉన్నంత కార్సినోజెనిక్ ఇంకెక్కడ ఉండవు, క్యాన్సర్ కారకాలు. సో దయచేసి అవన్నీ కూడా మనము గ్రాడ్యువల్గా చేంజ్ చేసుకోవాల్సినవి, ఒకేసారి కాదు. అట్లీస్ట్ ఇప్పుడు రేపు నుంచి కొనబోయే వాళ్ళైనా మీ ఇంట్లో పెట్టేటివి, లేదంటే మీ కాలనీలో చిన్న చిన్న విగ్రహాలు, ఇలాంటివన్నీ మట్టి విగ్రహాలు పెట్టుకుందాం. నెక్స్ట్ ఇయర్కి వచ్చే లోపల మనం ఆటోమేటిక్గా జస్ట్ కన్వర్షన్. సో ఈ పరంగా ఆలోచించండి. ఇప్పుడు మనకు ఖైరతాబాద్.